సైనికుడి త్యాగం కథ. రామకృష్ణ ఒక సైనికుడు. చిన్నప్పుడు తండ్రిని కడచూపు చూసిన తర్వాత తల్లి చెప్పిన ఒక మాట అతని జీవితాన్ని మార్చేసింది. మన దేశం కోసం జీవించగలిగితే అది నిజమైన గౌరవం. అలా ఆయన భారత సైన్యంలో చేరి దేశానికి సేవ చేయాలని నిర్ణయించుకున్నాడు. సైనిక శిక్షణలో అతను ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. తెల్లవారుజామున లేచి వ్యాయామం, తుపాకీ శిక్షణ, పోరాట యుక్తులు నేర్చుకోవడం అతని రోజువారీ పని. శిక్షణ సియాచిన్ గ్లేసియర్లో పడింది. మంచుతో కప్పబడిన ఇరవై నాలుగు గంటలతో పాటు మైనస్ డిగ్రీ ఉష్ణోగ్రతలో గస్తీ కాయాలి. అక్కడ విధులు నిర్వహిస్తూనే అతను తన భార్య ప్రియతో టెలిఫోన్లో మాట్లాడేవాడు. ఆమె గర్భవతిగా ఉండటం, ఆయన తటు కుటుంబాన్ని దేశ సేవలో ఉన్నామనే గర్వం తప్ప ఇంకో భావన లేదు. ఒకరోజు శత్రువులు ఆకస్మికంగా దాడి చేశారు. రామకృష్ణ తన సహచరులతో కలిసి ధైర్యంగా ఎదుర్కొన్నాడు. తుపాకులు పేలుతున్నా, బాంబులు పేలుతున్నా వెనుకడుగు వేయలేదు. కానీ ఆ పోరులో రామకృష్ణ తీవ్రంగా గాయపడ్డాడు. ఆయనను ఆసుపత్రికి తరలించే ముందు తన మిత్రుడు విక్రమ్ చేతిని పట్టుకుని ఒక మాట అయితే చెప్పాడు. నా బిడ్డకి చెప్పు, అతని తండ్రి దేశాన్ని కాపాడి మరణించాడు. ఆయన ధైర్యానికి గౌరవంగా ప్రభుత్వం వీరచక్ర అవార్డును ప్రకటించింది. ఆయన భార్య తన కొడుకును చూసి గర్వంగా కన్నీళ్లు పెట్టుకుంది. నీ తండ్రి నిజమైన వీరుడు అని ఆమె చెప్పింది. మన దేశ సోల్జర్స్ని వదిలి దేశాన్ని రక్షిస్తారు. కుటుంబాన్ని వదిలి రక్షిస్తారు. వారిని గౌరవించడం మన బాధ్యత. Thank you for watching my channel Telugu muchatlu. Please subscribe.